శ్రీకాకుళం జిల్లా ఆమదాల వలసలో సంగమేశ్వర ఆలయం ప్రాంగణంలో మెగాస్టార్ చిరంజీవి జన్మదిన సందర్భంగా ఆయన సైకత శిల్పాన్ని ప్రముఖ కళాకారులు హరికృష్ణ నిర్మించారు. ఆమదాల వలస నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పేడాడ రామ్మోహన్ రావు సైకత శిల్పాన్ని సందర్శించి హరికృష్ణను అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిన్నతనం నుండి మెగాస్టార్ చిరంజీవిని చూస్తూ పెరిగామని అన్నారు. ఆయన కేవలం సినీ హీరోగానే కాకుండా సమాజానికి మంచి చేయాలని తపనతోనే బ్లడ్ బ్యాంక్, I bank లాంటి ఎన్నో కార్యక్రమాల ద్వారా నేటికి సేవలందిస్తూ ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలిచారని కొనియాడారు. చిరంజీవి అభిమాన సంఘం అధ్యక్షులు సిద్ధయ్య మాట్లాడుతూ చిరంజీవి జన్మదినాన్ని ఈ విధంగా జరుపుకోవడం ప్రత్యేకమని తెలిపారు. భవిష్యత్తులో జిల్లాలో మరెన్నో కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. అనంతరం చిరంజీవి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కటింగ్ చేపట్టారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పైడి మురళీమోహన్, పంచిరెడ్డి శ్రీనివాసరావు, తులగాపు ధనుంజయ్, తోట అప్పలరాజు, షిరపు గణేష్, దూసి సీతారాం, వీరగొట్టపు బాలమురళి, అప్పలరాజు, తురిమళ్ల రమణ, కోటేష్, గొండు రాము తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. శ్రీకాకుళం జిల్లా ఆమదాల వలస నియోజకవర్గం ఆమదాల వలసలో సంగమయ్యకొండ సమీపంలో మన హరికృష్ణ గారు ఈ సైకత శిల్పం అనేది శ్రీ మెగాస్టార్ చిరంజీవి గారు పుట్టినరోజు సందర్భంగా రేపు 22 ఆయన పుట్టినరోజు అయితే ఈరోజు ముందుగా ఆయనకి అడ్వాన్స్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన సైకత శిల్పాన్ని ఏర్పాటు చేయడం మెగాస్టార్ చిరంజీవి గారిది ఈ ప్రాంతంలో మన దాదాపుగా నాకు తెలిసి ఉత్తరాంధ్రలో మొదటిసారి ఈ సైకత శిల్పం అనేది ఏర్పాటు చేశారు. చాలా ధన్యవాదాలు ఆయనకి, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అద్భుతంగా, చాలా అద్భుతంగా ఆయన శిల్పం అనేది రెడీ చేయడం జరిగింది. దీంతో పాటు చిరంజీవి గారికి ఎంతో ఇష్టమైన దేవుడు ఆంజనేయ స్వామి వారు. ఆయన పక్కనే ఉండేటట్టు ఆంజనేయ స్వామి వారిని కూడా ఆయన ఈ విధంగా రెడీ చేయడం అనేది నిజంగా ఈ చిత్రాన్ని చిరంజీవి గారే కానీ చూస్తే చాలా చూడముచ్చటగా ఉంది. ఆయన చాలా ఆనందపడతారు. ఆ విధంగా మరి తప్పకుండా ఇది స్వామినాయుడు గారికి దృష్టికి తీసుకెళ్లి చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళే విధంగా మరి సిద్ధయ్య గారిని కూడా చెప్తున్నాం మేము. సిద్ధయ్య గారు, మరి సిద్ధయ్య గారు అంటే ఈ శ్రీకాకుళంలో చిరంజీవి గారు అంటే సిద్ధయ్య గారు, సిద్ధయ్య గారు అంటే చిరంజీవి గారు. ఎందుకంటే మొదటి నుండి కూడా ఆయన అభిమానిగా ఈ శ్రీకాకుళం జిల్లాలో మొట్టమొదటి అభిమానిగా సిద్ధయ్య గారు ఉన్నారు. ఆయన ఎటువంటి కార్యక్రమం అయినా చిరంజీవి గారు అంటే ముందుకు వచ్చే ఈ సిద్ధయ్య గారు ఈ కార్యక్రమానికి విచ్చేయడం కానీ, అదేవిధంగా ఈ విధంగా ఇక్కడికి విచ్చేసిన మన జనసేన నాయకులు, అదేవిధంగా కార్యకర్తలు, మెగా అభిమానులందరికీ, మెగా కుటుంబ అభిమానులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు మనం ఎన్నో చేసుకోవాలి. మరి అందరం ఒక్కసారి హ్యాపీ బర్త్డే చిరంజీవి అన్నయ్య, అడ్వాన్స్ గా అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే చిరంజీవి అన్నయ్య. చిరంజీవి గారు మరి ఆ విధంగా ఆయన ఎలాంటి పుట్టినరోజులు, ఇప్పుడు 70 సంవత్సరాలు ఆయన పుట్టినరోజులు జరుపుకుంటున్నారు, 70వ సంవత్సరం. ఇంకా ఆయన ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకొని నిండా నూరేళ్ళు ఆయ ఆరోగ్యాలతో ఆయన నిండా నూరేళ్ళు ఉండాలి. మనందరికీ చిరంజీవి గారి అభిమానులు అంటే లోకం మొత్తం ఉన్నారు. ఎందుకంటే మంచి నటులు, అదేవిధంగా అదే సొసైటీ పట్ల కానీ అందరికీ హెల్ప్ చేసే ఒక మంచి వ్యక్తి. ఎందుకంటే ఆయన బ్లడ్ బ్యాంకులు అనేది పెట్టడం ఆయనే మొదటిసారి, ఐ బ్యాంకులు పెట్టడం ఆయనే మొదటిసారి. ఎంతో మంది కరోనా లాంటి టైంలో కూడా ఎంతో మందికి సేవా కార్యక్రమాలు చేశారు. సినీ ఫీల్డ్లో ఎంతో మందికి ఆయన ఆదుకున్న పరిస్థితి ఉంది. అలాగా ఆయన ఆరోగ్యాలతో ఆయన నిండా నూరేళ్లు ఎప్పుడు కూడా ఆయన ఇలాగే సంతోషంగా ఉంటూ మనందరినీ సంతోషపరుస్తూ ఆయన నిండా నూరేళ్ళు హ్యాపీగా ఉండాలనేసి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ రోజు ఈ కార్యక్రమంకి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమంకి ఎప్పుడు కూడా, ఎందుకంటే నాకే చాలా చూడ ముచ్చటగా ఉంది. ఎందుకంటే అంత బాగా మరి ఈ కార్యక్రమం చేసినందుకు కానీ, అదేవిధంగా ఈ శిల్పం తయారు చేసిన హరికృష్ణ గారికి చిరు సత్కారం చేయాలనేసి మన సిద్ధయ్య గారిని కోరుకుంటున్నాను.